మాట్లాడుతూనే పరిష్కరించవచ్చు కదా.
హ్మ్.
అది ప్రభుత్వం కాంగ్రెస్ ఉన్నా చేయలే, బీజేపీ ఉన్నా చేయట్లేదు.
హ్మ్.
ఇదేంటనేది చూడాలి. మొన్న వచ్చాడు కదా ఆయన, ఎవరు రాలేదు ఏమంది.
హ్మ్. హ్మ్.
మొన్నే కదా కుమారస్వామి వచ్చింది, అలాగే మన మంత్రే కదా, వర్మే కదా, అక్కడ వీళ్ళిద్దరూ కలిసి వెళ్ళారు కదా.
అవును. హ్మ్. హ్మ్.
మరి చంద్రబాబు వెళ్తే పని కాకపోవడం ఏంటి?
హ్మ్.
ప్రారంభమైంది కదా.
అంటే నెల రోజులు ఈవిడన్నట్టు అంటే ఒక రకంగా నెల రోజులు అయిపోయింది కదా! ఒక్క హామీ కూడా కేంద్రం నుంచి రాలేదు. ఒక పోలవరం విషయంలో గాని, ఒక అమరావతి విషయంలో గాని. అసలు మీరేం సాధించారు ఇన్ని రోజులు ఢిల్లీ?
హామీ ఇవ్వడం ఏంటి నాకు అర్థం కాల.
ఒక ప్రకటన ఏదైనా కేంద్రం చేయదా?
అదే ఎందుకు ఇస్తారంటున్నాయి. ఇప్పుడు అది ఏమన్నా తీసేస్తుంటే లేదు మేము ఆపుతున్నాం అనాలి.
హ్మ్. హ్మ్.
స్టీల్ ప్లాంట్ అట్లాగే ఉంటుంది, ఇంకా అందులో హామీ ఏంది?
హ్మ్. హ్మ్.
నెంబర్ 1, ఇప్పుడు మంత్రులు కూడా పంపించారు.
హ్మ్. హ్మ్.
రెండోది పోలవరంలో ఇంకేం హామీ ఇవ్వాలి?
అంటే స్టీల్ ప్లాంట్ మేము ప్రైవేటీకరణ చెయ్యము అని కేంద్రం అఫీషియల్‌గా చెప్పదా?
ఎందుకు చెప్పలే? మన మంత్రి చెప్పాడు కదా, ఇంకెవడు చెప్పాలి?
హ్మ్. హ్మ్.
ఇంకెవరు చెప్పాలి?
హ్మ్.
రాహుల్ గాంధీ చెప్పాలా?
రాహుల్ గాంధీ ఎందుకు చెప్తారు?
మరి అదే చెప్పాడు కదా, మంత్రి వచ్చి చెప్పాడు కదా, దీన్ని ప్రైవేట్ చేయాలనుకోవట్లేదు, బాగు చేసే ప్లాన్స్ చూస్తున్నాం అని చెప్పింది ప్రభుత్వమే చెప్పింది, మంత్రి వచ్చి చెప్పాడు.
మోడీ చెప్పాలా? అమిత్ షా చెప్పాలా? హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకెవడు చెప్పాలి? ఇద్దరు మంత్రులు వచ్చి చెప్పారు, మంత్రి ప్లస్ సహాయ మంత్రి ఇద్దరు వచ్చి చెప్పారు.
హ్మ్. హ్మ్.
నేను అక్కడితో అయిపోయింది కదా.
హ్మ్.
నెంబర్ 1. రెండోది పోలవరం.
పోలవరం, అమరావతి.
పోలవరం ఏంటి ప్రాబ్లం తెలుసు కదా, ఓపెన్ సీక్రెట్ కదా.
అవును. అవును.
దానికి ఏమన్నా ఇప్పుడు మీటింగ్ పెట్టలేదా?
హ్మ్.
కమిటీని పంపించిందా లేదా కేంద్రం?
అవును.
ఇక్కడికి విదేశాల వాళ్ళని పిలిచి పంపించింది కదా, వాళ్ళు చూశారు కదా, వాళ్ళ నివేదికలు రావాలి కదా.
చూసారు, ఎళ్లారు. హ్మ్. హ్మ్.
ఇంకేం చెప్పాలి అది?